హాయ్ నమస్తే అందరికీ. ఈ వాటి వీడియో వచ్చేసి లెమన్ టీ, ఆరోగ్యాన్ని పెంచే lemon tea, very very healthy అండి. లెమన్ టీ తాగాలనిపించినప్పుడు ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. హెడేకు, చికాకు అలా అనిపించినప్పుడు విత్ ఇన్ సెకండ్స్లో మనం లెమన్ టీ అయితే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికి కావాల్సింది ఫస్ట్ మనకు స్టవ్ వెలిగించుకుందాము, ఒక బౌల్ పెట్టేసుకుందాము, అందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇలా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని చక్కగా మరగాంచుకొని అందులోకి షుగర్ యాడ్ చేసుకుందాము. మీకు షుగర్ అవసరం లేదు అనుకున్నప్పుడు తేనె యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్లో తేనె ఇప్పుడు కాదు, లాస్ట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేను షుగర్ యాడ్ చేస్తున్నాను కాబట్టి ఇందులోకి షుగర్ యాడ్ చేసుకొని చక్కగా వన్ మినిట్ మరగ్గాంచుకోవాలి. ఇలా గెరిటతో చక్కగా తిప్పేసుకుంటూ వన్ మినిట్ మరగ్గాంచుకొని మరుగుతున్న షుగర్ సిరప్లోకి ఒక టేబుల్ స్పూన్ టీ ఆకు పొడి యాడ్ చేసుకుందాం. ఇలా టీ ఆకు పొడి యాడ్ చేసుకొని జస్ట్ ఒక పొంగు వస్తే చాలండి. ఓన్లీ ఫార్టీ ఫిఫ్టీ సెకండ్స్ ఉంటే చాలు, మరగ్గాంచితే సరిపోతుంది. ఎక్కువ మరగ్గాంచితే కనుక చేదు అనేది వచ్చేస్తుంది. అందుకే ఫిఫ్టీ సెకండ్స్ మరగ్గాంచుకొని ఇంకా ఒక గ్లాస్లోకి వడబోసుకునేద్దాం. ఇలా వడబోసుకొని పక్క పెట్టేసుకుందాము. ఇంకా టీ కప్స్ తీసుకొని అందులోకి నిమ్మరసం యాడ్ చేసుకుందాం. హాఫ్ చెక్క నిమ్మ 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 చెక్క అయితే తీసుకున్నాను. చక్కగా నిమ్మరసం యాడ్ చేసుకొని అందులోకి బ్లాక్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. మీరు బ్లాక్ సాల్టే యాడ్ చేసుకోవాలండి, ఇదే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఒక చిటికెడు చిటికెడు యాడ్ చేసుకునేసి ఇలా మరుగుతున్న టీని అందులోకి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తులసి ఆకులు నాలుగేసి రెబ్బలు అందులోకి యాడ్ చేసుకున్నామంటే చక్కగా మనకు లెమన్ టీ అయితే రెడీ అండి. ఒకసారి టేస్ట్ చూస్తున్నారంటే సూపర్గా ఉంటుంది. మామూలు టీ బదులు మనం ఇలా టీ ప్రిపేర్ చేసుకొని తాగేదానివల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా చాలా ఉన్నాయి దీంట్లో. నేనైతే షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ యాడ్ చేసేటప్పుడు అయితే ఇలా చేసుకోండి. మీరు తేనె ఈ ప్లేస్లో తేనె యాడ్ చేసుకోవాలంటే కనుక తేనె ఇప్పుడు లాస్ట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది కదా, నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఒక లైక్ కూడా చేసుకోండి.